నమస్తే, ఇవాళ అయితే మనకు పెద్ద డ్యూటీ పడ్డది. ఇగో చూడండి, నా కొడుకు వీడు. వీడిని తీసుకుపోయి ఇప్పుడు మనమైతే స్కూల్లో డ్రాప్ చేయాలి. చాలా కష్టమైన సిచ్యువేషన్ ఇది నాకైతే ఫస్ట్ డే. సో మా ప్రైమరీ స్కూల్, ఇందులోనే అంగన్వాడీ కూడా ఉంటుంది. నా చిన్నతనంలో నేను చదువుకున్న స్కూల్ అన్నమాట. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంటుంది. ఇందులో ఎన్నో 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 జ్ఞాపకాలు ఇందులోనే ఉండిపోయినాయి. ప్రతి స్టూడెంట్కి స్కూల్లో ఉన్న ఫ్రీడమ్ కానీ, స్కూల్లో ఉన్న మెమరీస్ కానీ ఇంకెక్కడ లైఫ్లో ఉండయి. ఇక దాటి వచ్చినామంటే మొత్తం నరకమే ఉంటుంది స్కూల్ లైఫ్ దాటినామంటే. ఇది మా ప్రైమరీ స్కూల్ చూడండి. అసలు లైఫ్ అంతా ఇగో ఈ స్కూల్ తోటే స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. అసలు లైఫ్లో బెస్ట్ దోస్తులు ఇక్కడ నుంచే దొరుకుతారు మనకు. వాళ్ళు పర్మనెంట్ అయితే ఉంటారు. ఇంకా ఇప్పటికి కూడా మీకు ఈ స్కూల్ లైఫ్లో స్టార్ట్ అయిన దోస్తులు ఉంటే ఇంకా వాళ్ళు మీతోటే ఉంటే వాళ్ళకి ట్యాగ్ చేయండి, షేర్ చేయండి. స్కూల్ స్టార్టింగ్లోనే మన మగపిల్లలు ఎడతా ఉంటారు, ఎందుకు వచ్చినాం రా బడికి, ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామా అని ఎడతా ఉంటారు. కానీ స్కూల్ లైఫ్ అంతా అయిపోయినాక మళ్ళా ఎడతారు, ఎందుకు బయటకు వచ్చినాం రా, ఈ నరకంలోకి ఎందుకు వచ్చినామని. ఇక బంగారు తల్లులు, సరస్వతి దేవులు, వీళ్ళు ఎప్పుడు చదువుతూనే ఉంటారు, రాస్తూనే ఉంటారు. ఒక్క మార్క్ తక్కువ వచ్చినా ఎడుతూనే ఉంటారు. ప్రతి తల్లిదండ్రులకు ఒక సిచ్యువేషన్ ఉంటుంది, హార్డ్ సిచ్యువేషన్. పిల్లల్ని ఫస్ట్ డే స్కూల్లో డ్రాప్ చేసినాక వాళ్ళు ఏం చేస్తుర్రు, ఏడుస్తున్నారా, తిన్నరా లేదా, అదొక భయం, ఆందోళన. ఉన్నట్టుండి ఒకటేసారి స్కూల్లో వదిలేస్తే ఆ బాధ వేరే ఉంటుంది. మీకు మీ పిల్లల్ని ఫస్ట్ డే స్కూల్లో వదిలినప్పుడు మీ అనుభవం ఎలా ఉందో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే.